Tirupati భారతీయ విద్యాభవన్ శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో ప్రముఖ గణిత శాస్త్రజ్ఞులు శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకుని జాతీయ గణిత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Tirupati భారతీయ విద్యాభవన్ గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ ఎన్ సత్యనారాయణరాజు మాట్లాడుతూ గణితంలో రామానుజన్ అసమానమైన కృషిని మరియు ప్రసిద్ధ హార్డీ రామానుజన్ నంబర్ పదిహేడు వందల ఇరవై తొమ్మిది యొక్క ఆవిష్కరణ గూర్చి వివరించారు. రామానుజన్ భక్తికి సంబంధించిన అంతర్దృష్టులను, విజయాన్ని సాధించడంలో పట్టుదల, విశ్వాసాల పాత్రను తెలియజేశారు. మ్యాథమెటిక్స్ క్లబ్, మ్యాథమెటిక్స్ పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ప్రదర్శనలతో సహా విద్యార్థులు వినూత్న నమూనాలు ప్రదర్శించారు. జామితీయ సిద్ధాంతాలు, పైథాగరన్ సిద్ధాంతాలు, టూ డి మరియు త్రీ డి నమూనాల వంటి సంక్లిష్ట గణిత భావాలను ప్రదర్శించారు. వీటిలో సీనియర్ సెకండరీ విద్యార్థులు రూపొందించిన శ్రీచక్ర మోడల్ విశేష ప్రశంసలు అందుకుంది. గణిత శాస్త్రం మరియు ఆవిష్కరణల స్ఫూర్తితో విద్యార్థులు మరియు తల్లిదండ్రులను ప్రోత్సహించేలా గణిత విభాగం అధ్యాపకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. డాక్టర్ ఎన్ సత్యనారాయణరాజుకు సన్మానంతో ఈ కార్యక్రమం ముగిసింది.